ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష నిర్వహిస్తోన్న వృత్తి విద్యా కోర్సుల్లో భాగంగా banking, financial services and insurance trade విద్యార్థులకు ఇండస్ట్రియల్ విజిట్ నిర్వహించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అంగలకుదురు నుంచి సుమారు నూట నలభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. మండల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వృత్తి విద్య పొందుతున్న నూట నలభై మంది విద్యార్థులు వారు పొందుతున్న వృత్తి విద్యా శిక్షణ కార్యక్రమంలో భాగంగా అంగలకుదురులోని బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యాంకును సందర్శించారు. బ్యాంకింగ్ రంగానికి సంబంధించిన వివిధ రకాలైన సేవలు, డిపాజిట్లు, రుణాలు మరియు ఏటీఎం ఉపయోగాలు గుర్తించి విద్యార్థులకు ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. Bank of Baroda branch manager K Navajyothi, Ramya మరియు డి గోపి, అరవింద్ శాస్త్రి బ్యాంకింగ్ సేవల గురించి విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు ఎన్ అనురాధ, ఉపాధ్యాయులు, వృత్తి విద్యా అధ్యాపకులు ఈ బాబు అమర్నాథ్ మరియు టి వెంకటేశ్వరమ్మ పాల్గొన్నారు.
డబ్బులు ఆ, దాచుకోవడానికి, తీసుకోవడానికి, ఇన్సూరెన్స్, లోన్స్. లోన్స్ ఏమేమి లోన్స్? మీరెవరు కారు కొనుక్కోరా? హౌస్ లోన్, హౌస్ లోన్ చెప్పేశారు మీ ఫ్రెండ్స్. ఇంకా సరే, వీటన్నిటికీ లోన్ ఇవ్వాలంటే ఇన్కమ్ ఉండాలంటే అప్పుడు ఏమొస్తుంది?